డయాబెటీస్ని రివర్స్ చేయొచ్చా? ఇది పాసిబుల్లా? ఇవాళ ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. హలో, నేను doctor Deepthi Kondagari, consultant endocrinologist, EndoRheumaCare. Diabetes reversal అని ఎప్పుడు అంటాము అంటే, డయాబెటీస్ కండిషన్ కంప్లీట్గా కంట్రోల్లోకి వచ్చేయాలి, మీరు ఎలాంటి మందులు వాడకూడదు అండ్ ఎలాంటి డైట్ తీసుకున్నా కూడా మీ షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండాలి. సో ఈ స్టేట్ని రివర్సల్ అంటాం. బట్ రివర్సల్ ఎంతవరకు అచీవ్ చేయగలుగుతాము? చాలా వరకు ఇప్పుడు రీసెర్చ్ మనకి ఏం చెప్తుందంటే, కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాపర్ పద్ధతుల ద్వారా మెడిసిన్స్ కానీ ఫిజికల్ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ డయాబెటీస్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడము మందులు ఆపే సిచ్యువేషన్ దాకా తీసుకొస్తుంది. కాకపోతే అది వితౌట్ ట్యాబ్లెట్స్ ఎలా మెయింటైన్ అవుతుంది షుగర్ కంట్రోల్ అంటే, with at least at least diet management, అంటే ఫుడ్ కంట్రోల్ మినిమం ఉండి ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేస్తూ డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవడము, మందులు ఫ్రీ అవ్వడము అనే సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. ఇది రీసెర్చ్లో ప్రూవెన్ స్టేట్. దీన్ని డయాబెటీస్ రెమిషన్ అంటాం. అయితే రివర్సల్కి రెమిషన్కి డెఫినెట్లీ తేడా ఉంది. రివర్సల్లో ఎలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినా డయాబెటీస్ తిరిగి రాకపోవడం అనేది రివర్సల్ అంటాం. రెమిషన్లో ఏమవుతుంది? మందులు డిపెండెన్సీ ఉండదు, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడం ద్వారా షుగర్ని కంట్రోల్లో ఉంచుకోగలిగిన స్థితి. సో ఈ డయాబెటీస్ రెమిషన్ చాలా ఈజీగా అచీవ్ చేయగలుగుతాము. బట్ ఇది కూడా ఎలాంటి సిచ్యువేషన్స్లో జరుగుతుంది? యంగ్ పేషెంట్స్ అంటే డయాబెటీస్ యంగ్ ఏజ్ గ్రూప్లో వచ్చిన వాళ్ళలో, ఎవరిలో అయితే డయాబెటీస్ వచ్చి జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ కూడా దాటలేదు, ఈ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో, అండ్ ఎవరైతే అతిగా హై డోసెస్ ఆఫ్ ఇన్సులిన్ లేకపోతే చాలా కాలంగా ఇన్సులిన్ లాంటి ట్రీట్మెంట్స్ మీద లేని వాళ్ళు, వీళ్ళల్లో కూడా డయాబెటీస్ రెమిషన్ తీసుకురావడానికి ట్రై చేయొచ్చు. అండ్ కొన్ని జెనెటిక్ కండిషన్స్ ఉంటాయి, దేంట్లో అయితే కొంచెం డయాబెటీస్ బార్డర్ లైన్లో ఉండడం ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్స్ కోసం వస్తూ ఉంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా డయాబెటీస్ రెమిషన్ తీసుకురావడానికి ట్రై చేయొచ్చు. సో ఏ మెథడ్స్ వల్ల ఇది పాసిబుల్ అవుతుంది? చాలా వరకు ఓవర్ వెయిట్ ఉన్న పేషెంట్స్ కానీ, ఇందాక అనుకున్నట్టు యంగ్ పేషెంట్స్ కానీ, షార్ట్ డ్యూరేషన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా, అంటే ఎగ్జిస్టింగ్ వెయిట్ బాగా తగ్గించుకోవడం ద్వారా, హెల్దీ ఈటింగ్ ప్యాటర్న్స్ ద్వారా, ఫిజికల్ యాక్టివిటీ బాగా మెయింటైన్ చేయడం ద్వారా వాళ్ళ మెడిసిన్స్ నీడ్ తగ్గిస్తూ వెళ్ళొచ్చు. ఈ స్టేజ్ కంటిన్యూ ఆన్ గోయింగ్ వాళ్ళు ప్రోగ్రెసివ్గా మెయింటైన్ చేసుకోగలిగినప్పుడు టాబ్లెట్స్ మొత్తంగా కూడా ఆపేసే సిచ్యువేషన్స్ కొన్ని సిచ్యువేషన్స్లో మాకు వస్తుంది. ఆ సిచ్యువేషన్లో టాబ్లెట్స్ ఆపేసి వాళ్ళని అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్ మెయింటైన్ చేసుకోమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. బట్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏ విధంగా ఉండాలి అంటే, ఎగ్జిస్టింగ్ వెయిట్ వాళ్ళు almost seven to ten percent దాకా డ్రాప్ చేసుకునే సిచ్యువేషన్ తెచ్చుకోగలగాలి. డైట్లో కార్బోహైడ్రేట్ లోడ్ ఉన్న ఐటమ్స్ అంటే గ్రెయిన్స్ కానీ, ప్రాసెస్ ఫుడ్ కానీ, హై కార్బ్ లోడ్ ఉన్న ఐటమ్స్ కానీ కంప్లీట్గా తీసేయాలి. తీసుకునే ప్రతి ఫుడ్లో raw vegetables portion and healthy items కింద బాయిల్డ్ స్టీమ్డ్ వెజిటబుల్స్ ఇలాంటి ఐటమ్స్ ఎక్కువగా పెట్టుకోవాలి.
Juices, high calorie items ఇవన్నీ కంప్లీట్గా రెస్ట్రిక్ట్ చేయాలి. వీటితో పాటు regular intense physical activities maintain చేయాలి. సో ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉండడం ద్వారా చాలామంది పేషెంట్స్ డయాబెటీస్ కంట్రోల్లోకి తెచ్చుకోవడము చాలా ఈజీగా పాసిబుల్ అవుతుంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం ఇది పాసిబుల్ కాదు. ఎలా అంటే senior extreme senior citizens, age ఎక్కువగా ఉన్న వాళ్ళలో, daily two to three times insulin doses మీద ఉన్న వాళ్ళలో, డయాబెటీస్ వచ్చి కనీసం పదేళ్ళు దాటిపోయిన వాళ్ళలో, వీళ్ళలో బాడీ ఇన్హరెంట్ టెండెన్సీ అంటే బాడీ స్వతహాగా రికవర్ అయ్యి షుగర్ని కంట్రోల్ చేసుకునేంత టెండెన్సీ ఉండదు. సో వీళ్ళల్లో డయాబెటీస్ రివర్సల్ కానీ రెమిషన్ కానీ తీసుకోవడం చాలా కష్టం. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని మీరు ఆ కేటగిరీలో ఉంటే కనుక మీరు రివర్సల్ కానీ రెమిషన్ కానీ ప్రయత్నం చేయొచ్చు. సో ఈ పాయింట్స్ బేసిస్లో మీరు మీ డాక్టర్ గారిని సంప్రదించినప్పుడు దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. నిజంగా మీరు రెమిషన్లోకి తీసుకోగలిగే ప్రయత్నం చేయండి. Thank you.